నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలో జరిగే 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఒక మార్పు అభివృద్ధికి మలుపు అనే కార్యక్రమంలో గత ఈ నెల 2వ తారీఖు నుంచి పనులు చేపట్టడం జరిగింది. మరి మున్సిపల్ కేంద్రానికి 17వ వార్డు మీద కూడా దృష్టి పెట్టాలని 17వ వార్డు ప్రజలు కోరుతున్నారు. మరి ఇక్కడ కనిపిస్తున్న ఈ మోరి అనేది కంప్లీట్గా జామ్ అయింది. గత సంవత్సరం కూడా కొద్దిగా వర్క్ అయ్యింది, కానీ వర్షం ఎక్కువ రావడంతో మళ్ళీ ఇదంతా మోరి జామ్ అయిపోయింది. మరి వర్ష నీళ్లు ఈ మోరిలో కాకుండా పైనుంచి వెళ్ళడం వలన అన్ని ఇండ్లలో నీళ్లు, మురికి నీళ్లు రావడం జరిగింది. ఈ కనిపిస్తున్న కాల్వ పూర్తిగా జామ్ అవడంతో పాటు ఈ కాల్వ పక్కనే పెద్ద పెద్ద చెట్లు మొలవడంతో అంతా చీదు చదారం తయారైంది. దాదాపు 5 ఫీట్లు ఉన్న మోరి పూర్తిగా నిండిపోయింది, కచరాతో పూర్తిగా జామ్ అయిపోయింది. గత సంవత్సరం కూడా ఈ కాల్వను జేసీబీ సహాయంతో అక్కడ బిల్లలున్న సమీపం వరకు జేసీబీ సహాయంతో తొలగించడం జరిగింది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కాకముందుకే ఈ మోరీ కచరాను త్వరగా తొలగించాలని 17వ వార్డు ప్రజలు మున్సిపల్ కమిషనర్ మరియు చైర్పర్సన్ని కోరడం జరుగుతుంది.
పోయిన సంవత్సరం నీళ్లు మొత్తం ఇంట్లోకి నూకినాయి. మొత్తం ఇంట్లోకి నూకి ఇల్లు కొట్టుకుపోయింది, గోడ పడ్డది. నాకు దెబ్బలు దీంట్లో తగిలినవి. ఆ కుళ్ళ తీయింది, మొత్తం కొట్టుకుపోతాయి. మా ఇంట్లోకి నీళ్ళు నొక్కుతాం, మోరు సాపు చేస్తలేదు సారు. మా ఇంట్లోకి నీళ్ళు మొత్తం మోరు నీళ్ళు అన్నీ ఇంట్లోకి వస్తున్నది. మోరు సాపు చేపించలేదు. మరి ఇప్పుడు ఇట్లా అట్లే చేస్తే ఎట్లా సారు? మీ దయ మీ అక్కర. కానీ ఇప్పుడు మటకం సాపు చెప్పింది. పెద్ద మోరి, ఆ మోరి మటకం బండలు తిప్పింది, కుళ్ళ కొట్టుకోపోతుంది. నీళ్ళు మొత్తం కుళ్ళ కొట్టుకోపోతాయి. బండలు తిప్పింది, బండలు తీపిచ్చి మళ్ళీ బండలు లేపించుకో సారు. వద్దనిలే నేను దాన్ని, నేను వద్దంటలేను. పాములు వస్తుండేవి, ముంగిసలు వస్తుండేవి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
पीछे क्या नाली भी खराब है।
रोड भी साफ करना है, रोड भी डालना है। छोटे छोटे बच्चे बीमार हो रहे, ऊपर से मच्छरा, जानवरा, बंदरा, पानी ज़्यादा हो, कचरा हो को हमारे घर में घुसी। रोड देखे तो ऐसी है, रोड डालना है, 3 साल से सैंक्शन हुआ है, डालना है।
आजा आजा, तू आजा, तू आजा, तू आजा, आते रहो।
रोड पूरा गलीज है। तीसरी रोड डाल तो अच्छा था।
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.